హలో అండి, welcome to my channel. ఈరోజు మనం తెలంగాణ స్పెషల్ కుడుముల్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. దీన్ని అనపకాయ అంటారండి. ఇది ఇప్పుడు సీజనల్గా దొరుకుతుంది. వింటర్ సీజన్లోనే ఇది అవైలబుల్గా ఉంటుందండి. వీటిని మనం ఒలుచుకోవాలండి. వాటిని ఒలిస్తే విత్తనాలు ఇలా వస్తాయండి. చూసారా, ఇలా ఉంటాయి విత్తనాలు. ఇప్పుడు మనం ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ఇవి ఒలిచిన తర్వాత చూసారా ఎంత పొట్టొచ్చిందో. విత్తనాలు మటుకు చూడండి, కొన్ని వచ్చినాయి. ఈ అనపకాయ సీడ్స్ని ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఓన్లీ గింజలు మునిగే వరకు వాటర్ పోస్తే సరిపోతుందండి. సో విత్తనాల్ని మనం ఇలా ఉడకబెట్టుకోవాలండి. చూసారా, ఇలా అన్నాయంటే ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం ఇలాంటి ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకుందామండి. ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న అనపకాయ సీడ్స్ అండి. ఇలా 2 కప్పుల వరకు వచ్చాయండి మనకి. ఇప్పుడు ఈ 2 కప్పుల విత్తనాలకి మనం 2 కప్పుల బియ్యం రవ్వను కూడా తీసుకుందామండి. ఇది బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చండి. బియ్యం రవ్వతో అయితే బాగా వస్తాయి, కొంచెం పొడి పొడిగా ఉంటుంది. సో 2 కప్పుల బియ్యం రవ్వ అండి. విత్తనాలు ఎక్కువ నచ్చితే రవ్వ కాస్త తక్కువ పోసుకోవచ్చండి. విత్తనాలు కాస్త పిల్లలు తినలేరు అనుకుంటే రవ్వ కాస్త ఎక్కువ పోసి విత్తనాలు కాస్త తక్కువ కూడా తీసుకోవచ్చండి. జనరల్గా అయితే ఇప్పుడు నేను పోసినట్టుగా 2 కప్పుల విత్తనాలకి 2 కప్పుల రవ్వ అయితే కరెక్ట్గా ఉంటుందండి, బాగుంటాయి తినడానికి. ఇప్పుడు మనం వీటిని బాగా ఇలా కలుపుకుందామండి ఒకసారి. చూసారండి, విత్తనాలు ఎక్కువ అనిపిస్తున్నాయి మంచిగా. ఇలాగే ఉండాలండి, బాగుంటుంది.
ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు అండి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఇది మీరు రుచికి సరిపడా వేసుకోండి. అంటే ఎక్కువ కారం తింటే ఎక్కువ, తక్కువ కారం అనుకుంటే కాస్త తక్కువ కూడా వేసుకోండి. నేనైతే ఇందులోకి ఇవి 6 పచ్చిమిర్చి అండి. సో ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి ముందే. ఇందులోకి కారపొడి వాడకూడదండి, పచ్చిమిర్చినే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సీజన్లో ఈ అనుములు తినాలండి. అనుములు చాలా హెల్దీ అండి ఇవి. వీటిలో చాలా ఫైబర్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒకసారి మనం ఉప్పు కారాన్ని కూడా టేస్ట్ చేసి టేస్ట్ తక్కువ ఉంటే అది ఒకసారి వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇందులోకి మెయిన్గా ఖచ్చితంగా ఇవి ఉండాలండి, ఉల్లాకు, స్ప్రింగ్ ఆనియన్స్ అండి. ఇవి మొత్తంని నేను కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇవి ఒక పెద్ద కప్ నిండుగా అవుతాయండి ఖచ్చితంగా. అలాగే కొత్తిమీర, ఇది కూడా ఎక్కువే తీసుకోవాలండి. ఇందులో ఎన్ని గ్రీన్స్ ఉంటే అంత బాగుంటుందండి.
సో ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలపాలండి. ఇప్పుడు మనం ఈ పిండినంతా కూడా వేడి నీళ్ళతో కలపాలండి. అందుకే నేను ఇక్కడ వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను ముందే. సో ఇప్పుడు మనకి వాటర్ బాగా కాయిపోయాయండి. ఇప్పుడు మనం ఈ వాటర్ని కొంచెం కొంచెంగా పోస్తూ పిండిని కలుపుకుందామండి. ఇలా మరుగుతున్న వాటర్ వేయాలండి, బాగుంటుంది. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా కలుపుకోవాలండి. వేడి నీళ్ళు యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే రవ్వ కూడా బాగా ఉడుకుతుందండి. ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారా. మా చిన్నప్పుడైతే ఇవి రెగ్యులర్గా తినేవాళ్ళమండి. ఇది తెలంగాణ సైడ్ ఎక్కువ చేసుకుంటారండి.
దీన్ని అలా ఒక 5 మినిట్స్ వదిలేయాలండి, కాస్త చల్లారేదాకా. ఇప్పుడు అది కాస్త చల్లారేలోగా మనం ఇప్పుడు ఇందులోకి, ఇది ఇడ్లీ పాత్ర అండి, ఇందులోకి కొన్ని వాటర్ని తీసుకుందాం. అంటే ఇడ్లీ పెట్టేటప్పుడు ఎన్ని వాటర్ తీసుకుంటారో అలా కొన్ని వాటర్ అండి. అలాగే ఇడ్లీ పాత్రను కూడా ఒకటి పెట్టుకుంటున్నానండి. ఒకటే పెట్టుకోవాలండి, అన్నీ కాదు. ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం ఆయిల్ని వేసుకుందామండి. ఇప్పుడు ఇది కాస్త చల్లారనిందండి. ఇప్పుడు మనం కుడుముల్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా ఒక్కొక్కటిగా మీకు నచ్చిన షేప్లో చేసేసుకొని ఇందులో ఇలా ప్లేస్ చేసుకోండి అండి. చిన్నగా కావాలంటే చిన్నగా, మీ ఇష్టం అండి. చూసారా, ఇలా పెట్టేసుకోండి. వీటిని మా తెలంగాణ సైడ్ ఎక్కువ చేసుకుంటామండి. వీటిని కుడుములు అంటాం మేము. అంతే అండి, ఇలాగే అన్నిటినీ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవాలండి. ఇలా అన్ని కుడుములు ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం వీటిని ఉడికించుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు మనం వీటిని మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. కుడుములు ఇప్పటి వరకు తినని వాళ్ళు ఇప్పుడే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంతకుముందు తిన్న వాళ్ళు మళ్ళీ ఒకసారి గుర్తు చేసినట్టుగా అనుకొని మళ్ళీ ఒకసారి చేసుకొని తినేసేయండి. అసలు వింటర్ సీజన్లో మిస్ అవ్వకూడని రెసిపీ అండి ఇది. ఇప్పుడు 15 మినిట్స్ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. ఇప్పుడు 5 మినిట్స్ కూడా అయిందండి. ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. మంచిగా ఉడికిపోయాయండి, చూసారా? ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. టేస్ట్ చాలా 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 బాగుంటాయండి. వీటిని ఇలా చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. చూసారా, ఇలా తీసుకోవాలండి. వీటిని తినడంలో కూడా వీటి టేస్ట్ మారుతుందండి. వీటిని ఎలా తినాలో కూడా తెలియాలి. వీటిని ఇలాగే తినొచ్చండి, లేదంటే కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్లో తినొచ్చు, లేదంటే నెయ్యిలో కూడా తినొచ్చండి. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు తినొచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా నచ్చితే అలా తినండి. ఎలా తిన్నా టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూసారండి, ఇలా అన్ని కుడుముల్ని ప్రిపేర్ చేసేసుకుందాం. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.